ఎప్పుడైతే యోసేపును మరి పోతీఫరు కొన్నాడో, కొనినటువంటి సందర్భంలో అతని అని పరిచారకుడుగా పెట్టుకున్నాడు పోతీఫరు. అతనిని పట్టి మరి అతని యొక్క కుటుంబము ఆశీర్వదించబడడం ప్రారంభించింది. ప్రేమైన దేవుని బిడ్డలారా, మనం ఒక దగ్గరున్నా, మన ఒక ఆఫీసులో ఉన్నా, మనం ఒకరి కుటుంబంలో ఉన్నా, మనం ఒకరి ఇంటికి వెళ్ళినా మన వలన వారి కుటుంబం ఆశీర్వదించబడాల్సిందే, దీవించబడాలి. మన వలన ఏం చేయాలి? ఆశీర్వదించబడాలి. మన వలన కుటుంబాలు దీవించబడాలి కదా. మన వలన కుటుంబాలు విచ్ఛిన్నం కాకూడదు. కొంతమంది కుటుంబాలు ఎవరైనా ఒకరు ఆ ఇంట్లో అడుగు పెట్టాడు అనుకోండి, ఆ ఇల్లుని సర్వనాశనం చేస్తారు. ఒక కుటుంబంలో ఎవరైనా వచ్చారనుకోండి, ఒకవేళ ఎగ్జాంపుల్ ఆ ఇంటికి ఒక కోడలు వచ్చిందనుకోండి, ఆ ఇంటికి వచ్చిన ఆ కోడలు ఆ కుటుంబాన్ని కట్టే స్థితిలో ఉండాలి. ఆ కుటుంబము ఆ కోడల వలన ఆ కుటుంబానికి ఆశీర్వాదం రావాలి. ఆ కుటుంబం విచ్ఛిన్నం కాకూడదు. చాలామంది అంటారు, అబ్బా ఆ ఇంటికి ఆ కోడలు వచ్చిందయ్యా, వచ్చినప్పటి నుంచి ఆ కుటుంబం విచ్ఛిన్నం అయిపోయిందయ్యా, అంతకుముందు ఎంత చక్కగా ఉండేదో, ఎంత ఆశీర్వదింపబడిన స్థితిలో ఉండేదో, ఎంత గొప్పగా ఉండేదోనని అంటారు. ఏదొచ్చినా కూడా దాని వలన ఈ కుటుంబానికి మేలు కలిగిందా కీడు కలిగిందా మనుషులు గమనిస్తూ ఉంటారు. అయితే యోసేపు వచ్చింది మొదలుకొని ఏం జరిగిందయ్యానంటే ఆ కుటుంబం ఆశీర్వదించబడింది. దీనికి కారణం ఎవరు అనంటే రెండవ వచనములోనికి వస్తే, యెహోవా యోసేపునకు తోడైయుండెను గనుక అతడు వర్ధిల్లుచు. చూడండి, ఎవరు వర్ధిల్లుచు వచ్చారండి? యోసేపు వర్ధిల్లుతున్నాడండి. తన అన్నలు తోసేశారు, తన తండ్రి మరి తన కుమారుడు కొడుకు వేదన పడుతున్నాడు, తన తండ్రి బాధపడుతున్నాడు, తన తండ్రి అంగలారుస్తున్నాడు. అయ్యో నా కుమారుడు వెళ్ళిపోయాడే, అయ్యో నా కుమారుడు చనిపోయాడే, అయ్యో నా కుమారుడు లేడే అనేటువంటి ఆ వేదన అంగలారుస్తూ బాధతో నలిగిపోతా ఉన్నాడు యాకోబు. కానీ యాకోబు నలిగిపోతున్నట్లు మరి యోసేపు చనిపోయాడానంటే చనిపోలేదు. దేవుని ప్రణాళికను నెరవేర్చడానికి ఇక్కడ నుండి మరొక ప్రదేశంలోనికి కొనిపోబడ్డాడు. ఇక్కడ నుండి అంటే ఆ శత్రువులుగా చూస్తున్నటువంటి అన్నల యొద్ద నుండి, ఆ ప్రేమించేటువంటి తండ్రి నుండి దూరమయ్యాడు. అటు ప్రేమకును అటు శత్రుత్వానికి దూరమయ్యి ఐగుప్తులో చేరాడు. తనది కాని పరాయి దేశంలో చేరాడు. పరాయి దేశంలోనికి వెళ్ళి అక్కడ వెట్టి చాకిరికి లోనయ్యాడు. కానీ అక్కడ ఎంత వెట్టి చాకిరికి లోనయ్యినా కానీ దేవుడు అంటున్నాడు, యెహోవా యోసేపునకు తోడై ఉండెను. ప్రేమ దేవుని బిడ్డలారా, ఈనాడు మన జీవితాలలో ఆశీర్వాదాన్ని మనము పొందుకోవాలి, దీవించబడాలంటే మొట్టమొదటిగా దేవుడు మనకు తోడై ఉండాలి.
దేవుని కాపుదల మనకు ఉండాలి. ఎంతమందికి దేవుని కాపుదల ఉంది? ఎంతమంది దేవుని కాపుదలలో పెరుగుతున్నారు? ఎంతమంది దేవుని భద్రతలో ఉన్నారు? మన కుటుంబాలను ఈనాడు మనం జ్ఞాపకం చేసుకుంటే ఎంతమంది దేవుని కౌగిట్లో ఉన్నారు, దేవుని యొక్క చిత్తములో ఉన్నారు, దేవుని యొక్క ప్రణాళికలో ఉన్నారు, దేవుని యొక్క కౌగిట్లో హస్తాలలో ఎంతమంది ఉన్నారు అని మనం ఆలోచన చేస్తే అందరూ దేవుని హస్తాల వెలుపలే ఉన్నారు. దేవుని కౌగిట్లో లేరు ఎవరు. ఎందుకనంటే దేవుని కౌగిట్లో ఉన్న వ్యక్తి అతని జీవన విధానము, అతని పరిస్థితులు, అతని స్థితిగతులు వేరుగా ఉంటాయి. దేవుని కౌగిట్లో ఉండేవాడు దేవుని వైపు చూస్తాడు. దేవుని కౌగిట్లో ఉండేవాడు దేవుని చిత్తాన్ని ఎదురు చూస్తాడు. దేవుని కౌగిట్లో ఉండేవాడు ఉండే జీవన విధానమే వేరుగా ఉంటుంది. కనుక దేవుని చిత్తమును దేవుని కౌగిట్లో ఉండేటువంటి వ్యక్తి ఎలాగుంటాడయ్యానంటే దేవునికి ఇష్టానుసారంగా ఉంటాడు. ఎప్పుడైతే దేవునికి ఇష్టానుసారమైన స్థితిలో ఉంటాడో ఆ ఇష్టానుసారమైనటువంటి స్థితిలో ఉన్న ఆ వ్యక్తిని దేవుడు చూచి ఆశీర్వదిస్తాడు. దేవుడు అతనికి తోడై ఉంటాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈనాడు మన జీవితాలలో ఎన్ని శ్రమలు వచ్చినా, ఎన్ని కష్టాలు వచ్చినా, యోసేపుకి శ్రమలు వచ్చాయి కదా, అలాంటి కష్టాలు, అలాంటి శ్రమలు మనకు కూడా కలుగుతాయి. శ్రమలు, ఇబ్బందులు, బాధలు మనకు కలుగుతాయి. కలిగినప్పుడు మనం ఏం చేస్తామంటే, శ్రమలు ఎప్పుడైతే సంభవిస్తాయో, బాధలు ఎప్పుడైతే సంభవిస్తాయో, ఇబ్బందులు ఎప్పుడైతే మనకు కలుగుతాయో వెంటనే మనము దేవుని నుండి దూరం అయిపోవడానికి ఇష్టపడతాం. దేవుని నుండి దూరం అయిపోయి, అయ్యా ఈ దేవుని సన్నిధి నాకొద్దు, నాకేం చేశాడు దేవుడు, నాకు అన్ని కష్టాలే, నాకు అన్ని శ్రమలే, అన్ని ఇబ్బందులే నేను పడుతున్నాను, కనుక ఇంత మాత్రాన దేవుడు నాకు ఏం సహాయం చేస్తున్నాడు, నేను ఎందుకు కష్టపడాలి, నేను ఎందుకు బాధపడాలి, నేను ఎందుకు వేదన పడాలి అని అంగలారుస్తూ బాధపడుతూ వేదన పడుతూ ఉంటాడు, దేవునిని తిడుతూ ఉంటాడు. కానీ దేవుని నమ్మిన నీవు దేవునితో ఉన్నప్పుడు దేవుడు నిన్ను పరిశోధించి ముందుకు తీసుకుని వెళతా ఉంటాడు. ఆ శ్రమలు నీ అభివృద్ధి కొరకే, ఆ శ్రమలు నీ ఆశీర్వాదం కొరకు, ఆ బాధలు నిన్ను ఉన్నతమైన స్థితిలో ఉంచడానికి, ఆ వేదనలు నువ్వు గొప్పగా 10 మందికి కనబడేటువంటి స్థితిలో వచ్చేదానికి దేవుడు నిన్ను ఆ యొక్క శ్రమలు ఇబ్బందులు కొలిమిగుండా నిన్ను నడిపిస్తూ ఉంటాడు. అయితే నువ్వు విధేయత కలిగినటువంటి స్థితిలో ఉండాలి. యోసేపు ఏ విధంగా అయితే విధేయత కలిగి మౌనంగా ఉన్నాడో అదేవిధంగా శ్రమలు వచ్చినప్పుడు, కష్టములు వచ్చినప్పుడు, ఇబ్బందులు వచ్చినప్పుడు దేవుని బిడ్డలైన మనము విధేయత కలిగి జీవించాలి. విధేయత ఉండాలి. శ్రమ ఎక్కువ ఎంత కలిగితే అంత విధేయత, ఎంత దేవునికి దగ్గరగా ఉండాలి అంత దేవునికి దగ్గరగా ఉండాలి, అంత దేవునిలో ఎదగాలి. అప్పుడు ఏమైందో తెలుసా? దేవుడంట యోసేపునకు తోడై ఉన్నాడట. ప్రేమ దేవుని బిడ్డలారా, ఈనాడు మన జీవితాల్లో, మన కుటుంబాల్లో దేవుడు మనకు తోడై ఉన్నాడా? మనం జ్ఞాపకం చేసుకుందాం. దేవుడు మనకు తోడై ఉన్నాడా? దేవుడు మనకు తోడై ఉండి మనల్ని నడిపిస్తున్నాడా? దేవుడు మనకు తోడై ఉండి మనల్ని ఇబ్బందుల గుండా వెళుతున్నప్పుడు, శ్రమల గుండా వెళుతున్నప్పుడు మనకు తోడుగా ఉండి నేనున్నాను ధైర్యం ఎప్పుడన్నా మనకు చెప్పాడా? దేవుడు ఎప్పుడైనా మనకు ధైర్యాన్ని చెప్పాడా? ఏమని? నేనున్నాను, దిగులు పడద్దు, నేనున్నాను, ధైర్యంగా ఉండని ఎప్పుడైనా మనకు ధైర్యం చెప్పాడా దేవుడు?
మనం ధైర్యం చెప్పే స్థితిలో ఉన్నామా అనేటువంటి స్థితిని మనం జ్ఞాపకం చేసుకోవాలి. అయితే ఇతని వల్ల నేనే ఆశీర్వదించబడ్డాను. ఎవరు అంటున్నారు? ఆ యొక్క పోతీఫర్ అంటున్నాడు. ఏమని? నేను ఈ యవనస్తుడు నా ఇంటికి వచ్చాడు, నేను ఆశీర్వదించబడ్డాను. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని బిడ్డలైన మనము ఎవరి కుటుంబంలోనికి వెళ్ళి ఉన్నా ఆ కుటుంబాలు మన వలన ఆశీర్వదించబడాలి, దీవించబడాలి. ఆ దీవెన వాళ్లకు కనబడాలి. మనము దేవుని బిడ్డలము, మనము దేవునిలో ఉన్నాం. వారు అన్యులే కానీ, దేవుని నెరగిన వారే కానీ, దేవుని గ్రహించలేని వారే కానీ, విగ్రహారాధికులే కానీ, ఎవరైనప్పటికీ వారు నీ వలన ఆ కుటుంబము ఆశీర్వాదపు అనుభవములోనికి రావాలి. ఆ కుటుంబము నీ వలన దీవెనకరమైన స్థితిలోనికి రావాలి. ఆ దీవెనకరమైన స్థితిలోనికి రావాలి అనంటే నీవు దేవునికి విధేయత కలిగినటువంటి స్థితిలో ఉండాలి. ప్రియమైనటువంటి దేవుని బిడ్డారా, ఇదే విధంగా దేవుడు యాకోబుకి చేసిన వాగ్దానం, దేవుడు ఎవరికి చేసిన వాగ్దానం, ఇదంతా ఎవరి వలన కలుగుతుంది, ఎవరి కొరకు అనంటే యాకోబు కుటుంబీకుల కొరకు దేవుడు ప్రణాళికను కలిగి ఉన్నాడు. దేవుడు ప్రణాళికను కలిగి అంటే ఈ యొక్క దేశములో ఎవరైతే యాకోబు మరి యొక్క ప్రదేశములో ఉన్నాడో ఆ ప్రదేశములో ఒకానొక సమయంలో కరువు సంభవించబోతుంది. ఆ కరువు సంభవించబోతున్న సమయంలో యాకోబు కుటుంబము ఇబ్బంది పడకూడదని దేవుడే ప్రణాళికను ఏర్పరచుకుని యోసేపును తనకంటే ముందుగా అక్కడికి పంపిస్తాడు. ఇది ప్రణాళిక. ప్రియమైన దేవుని బిడ్డలారా, జ్ఞాపకం చేసుకోండి. నీ కుటుంబంలో ఏదైనా సమస్య, ఇబ్బంది కలుగుతూ ఉంది అని అంటే నీ కుటుంబంలో నుంచి ఒక వ్యక్తిని మరొక ప్రదేశంలోనికి పంపిస్తాడు. అక్కడికి పంపించి మిమ్ములను, మీ కుటుంబాన్ని క్షేమకరంగా కాపాడడానికి దేవుడు నిశ్చయించుకుంటాడు, దేవుడు నిర్ణయించుకుంటాడు. ఆ నిర్ణయానికి నీవు లోబడి లొంగి ఉండాల్సిందే. కనుక ఎందుకయ్యానంటే యాకోబును దేవుడు విడిచిపెట్టడు. యాకోబును దేవుడు విడిచిపెట్టడానికి కాదు నిర్ణయించుకుంది. యాకోబును ఇశ్రాయేలుగా మార్చింది విడిచిపెట్టడానికి కాదు. అతనిని 12 గోత్రములు చేసి విస్తారముగా ఇశ్రాయేలీలుగా ఆశీర్వదించడానికి దేవుడు నిశ్చయించుకున్నాడు. ఆ నిశ్చయతలో యోసేపును ఒక పాత్రగా వాడుకుంటూ యోసేపును ఉన్నతమైన స్థితిలోనికి తీసుకుని వెళుతున్నాడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, దేవుడు మనలను ఆశీర్వదించి అనేక జనాంగంగా చేయడానికి దేవుడు ఒక ప్రణాళిక కలిగినప్పుడు, ప్రణాళికను దేవుడు నెరవేర్చడానికి సిద్ధపడినప్పుడు ఆ ప్రణాళికలో నిలబడిన నీవు జాగ్రత్తగా దేవుని యొక్క పరిస్థితిని జ్ఞాపకం చేసుకుంటూ ఆయనకు విధేయత కలిగి జీవించాలి. ఆయన ప్రణాళికలో ఏముందో తెలుసుకునేటువంటి స్థితిలో ఉండాలని ప్రభు పేరట మనవి చేస్తున్నాను. అయితే యోసేపును అక్కడికి పంపించినప్పుడు యాకోబుకి తెలియలా. ఎందుకంటే యాకోబు ఏమనుకున్నాడు? అయ్యో నా కొడుకు చనిపోయాడు, నా కొడుకు లేడిక అనుకున్నాడు. కానీ దేవుని ప్రణాళిక ఏంటి? దేవుని తలంపేంటి? యోసేపును మరి యాకోబు కుటుంబీకుల కంటే ముందుగా ఐగుప్తులోనికి తీసుకుని వెళ్ళి ఐగుప్తులో పోతీఫర్ ఇంట్లో ఉన్నాడు. పోతీఫర్ ఇంట్లో ఉన్నప్పుడు ఆ పోతీఫరును ఆశీర్వదించాడు, దీవించాడు. ప్రేమ దేవుని బిడ్డలారా, దేవుడు యాకోబును క్షేమకరంగా కాపాడడానికి, యాకోబు వంశమును క్షేమకరంగా కాపాడడానికి, యాకోబును దేవుడు ఆశీర్వదించడానికి, ఉన్నతమైన స్థితిలో ఐగుప్తులో చేర్చడానికి అక్కడికి యోసేపును తీసుకుని వెళ్ళాడు. యోసేపు అక్కడ ఉన్నాడు. ఆశీర్వాదపు అనుభవము యోసేపు వలన ఆ కుటుంబానికి కలుగుతూ ఉంది. ప్రేమ దేవుని బిడ్డలారా, మన జీవితంలో మనము జ్ఞాపకం చేసుకున్నట్లయితే దేవుడు మన పట్ల ఒక ప్రణాళికను కలిగి ఉన్నప్పుడు, దేవుడు మన పట్ల ఒక ఆలోచన కలిగినప్పుడు కొన్ని దారుల గుండా మనల్ని తీసుకుని వెళుతూ ఉంటాడు. ఆ మార్గములో వెళ్ళేటప్పుడు చిన్న చిన్న ముళ్ళ పొదలు వస్తాయి, ముళ్ళ తొప్పలు వస్తాయి, ఇబ్బందులు వస్తాయి, ఇరుకులు వస్తాయి, దాహం వేస్తుంది, ఆకలి వేస్తుంది. ఎన్నో కలిగినప్పటికీ దేవుడు నీ పట్ల, నీ ఎడల ఆ ప్రణాళికను నెరవేర్చేంత వరకు ఆయన నిన్ను విడిచిపెట్టడు. యాకోబుతో ఒక వాగ్దానం చేశాడు. యాకోబా, నీవు యాకోబు కాదు, నువ్వు మోసగాడివి కాదు, నిన్ను ఇశ్రాయేలుగా నేను ఆశీర్వదిస్తాను అన్నాడు. ఆ ఆశీర్వాదం నెరవేర్చబడాలి అంటే, ఆ ఆశీర్వాదం ఉన్నతమైన స్థితిలోనికి వెళ్ళాలి అని అంటే, యాకోబు కుటుంబీకుల్లో నుండి యాకోబును ఏర్పరచుకున్నటువంటి దేవుడు యాకోబు కుటుంబీకుల్లో నుండి యోసేపును మరి ఐగుప్తుకు తీసుకుని వెళ్ళాడు. ఐగుప్తుని తీసుకున్నటువంటి వెళ్ళినటువంటి యోసేపు మరి రాజ్యాధికారాన్ని ఇచ్చాడు. అప్పుడు ఇక్కడ కరువు ప్రారంభమైంది. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఏం ప్రారంభమైంది? కరువు ప్రారంభమైంది. అప్పుడు యాకోబు కుటుంబీకులందరూ యోసేపు దగ్గరకు వెళ్తారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, నెరవేర్చబడిందా కాదా? వాళ్ళు తల వంచి నమస్కారం చేశారే, ఆ నమస్కారం జరిగిందా లేదా? యోసేపు దగ్గరికి వెళ్ళి దండం పెడుతున్నారయ్యా, మాకు ఆహారం లేదయ్యా, మాకు ఆహారం పెట్టండి అని. ప్రియమైన దేవుని బిడ్డలారా, కారణం దేవుడు ఒక స్థితిలో ఉన్న నిన్ను ఉన్నతమైన స్థితిలో ఉంచడానికి ఆయన కొలిమి గుండా నిన్ను తీసుకుని వెళతాడు, శ్రమల గుండా నిన్ను తీసుకుని వెళ్తాడు, ఇబ్బందుల గుండా నిన్ను తీసుకుని వెళ్తాడు. తీసుకుని వెళ్ళి అక్కడ నిన్ను ఉన్నతమైన స్థితిలో ఉంచి నిన్ను గొప్పగా చూస్తాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు అంత గొప్పవాడు. ఇశ్రాయేలు యాకోబు అంటే మోసగాడు, మోసగాడు అన్నను మోసం చేశాడు, తండ్రిని మోసం చేశాడు. మోసం చేసి వెళ్ళిపోయినటువంటి యాకోబును గూర్చి దేవుడు బేతేలులో మాట్లాడుతున్నాడు. ఏమంటున్నాడు తెలుసా? ఇదిగో నీ యాకోబు, నీ పేరు యాకోబు కాదు నాయనా, నిన్ను నేను ఇశ్రాయేలుగా మారుస్తానన్నాడు. ఆ ఇశ్రాయేలుగా మార్చినటువంటి ఆ యాకోబే ఆ ఐగుప్తులో నుండి బయలుదేరి వచ్చేటప్పుడుకు ఇంచుమించు 6 లక్షల పురుషులు, ఇంచుమించు ఐగుప్తులోనికి చేరింది 70 మంది మాత్రమే.
70 మంది 6 లక్షల మందిగా ఆశీర్వదించబడ్డాడు. బెయేర్షెబాలో ఉన్నప్పుడు దేవుడు ఒక మాట అంటున్నాడు. ఏమంటే తెలుసా? ఆ రాత్రి యెహోవా అతనికి ప్రత్యక్షమై, నేను నీ తండ్రి అయిన అబ్రహాము దేవుడను, నేను నీకు తోడై ఉన్నాను గనుక భయపడకుము అంటున్నాడు. ఏమంటున్నాడు? భయపడకుము, నా దాసుడైన అబ్రహామును బట్టి నిన్ను ఆశీర్వదిస్తాను అంటున్నాడు. ఎవరిని బట్టి? అబ్రహామును బట్టి ఇస్సాకును ఆశీర్వదిస్తాను అంటున్నాడు. చూడండి ప్రేమ దేవుని బిడ్డలారా, మన తల్లిదండ్రుల ఆశీర్వాదం మనకు రావాలి. ప్రేమ దేవుని బిడ్డలారా, మన తల్లిదండ్రులు ప్రార్థనా పరులైతే, మన తల్లిదండ్రులు ప్రార్థన చేసేటువంటి వీరులైతే వారి యొక్క ఆశీర్వాదం మనకు వస్తుంది. ఒకవేళ నా తల్లిదండ్రులు ప్రార్థన చేసే స్థితిలో లేరనుకోండి, నీవే ప్రార్థన చేస్తున్నావు అనుకోండి, ఒకవేళ నీ తల్లిదండ్రులు అన్యులు అనుకోండి, దేవుని ఎరగనకుండా వారు చనిపోయారనుకోండి, ఒకవేళ నువ్వు దేవుని ఎదుగుతున్నావు అనుకోండి, నీ వలన నీ బిడ్డలకు ఆశీర్వాదం. ప్రియమైన దేవుని బిడ్డలారా, నీ వలన ఆశీర్వదించబడతారు, నీ వలన దీవించబడతారు, నీ వలన ఉన్నతమైన స్థితిలోనికి వెళతారు నీ వలన. కనుక జ్ఞాపకం చేసుకోవాలని ప్రభు పేరట మనం చేస్తున్నాం. అందుకే అంటున్నాడు యాకోబు మరి అబ్రహామును బట్టి ఎవరిని ఆశీర్వదిస్తా అన్నాడు? ఇస్సాకుని కదా. యోసేపును బట్టి చూడండి, ఇక్కడ తండ్రిని బట్టి ఎవరికి ఆశీర్వాదం? కుమారుడికి. ఇక్కడ కుమారుని బట్టి తండ్రికి ఘనత, తండ్రికి ఆశీర్వాదం. మనం చూసినట్లయితే యోసేపు వలన యోసేపును ఆశీర్వదించడానికి కారణం ఎవరు? యాకోబే. యాకోబు వలన యాకోబుని ఇశ్రాయేలుగా చేస్తానన్నాడు. ఇశ్రాయేలుగా చేస్తానటువంటి దేవుడు తన కుమారుని తీసుకుని పోయి ఐగుప్తులో ఉంచి ఉన్నతమైన స్థితిలోనికి తీసుకుని వచ్చాడు. ప్రేమ దేవుని బిడ్డలారా, దేవుడు మనల్ని ఆశీర్వదించడానికి ఒక ప్రణాళిక కలిగి ఉంటాడు. అందుకే దేవుని ప్రణాళికలో నేను అనేటువంటిది నేను జ్ఞాపకం చేసుకోవాలి.